హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు భోగి పండుగ రోజు ఏదో కొంతన్నా నాకు ఎవరికన్నా ఏమన్నా ఇవ్వాలనిపించింది. ఈ రూపంలో కొంచెం సంతోషాన్ని తెచ్చుకోవాలనిపించింది. ఎందుకంటే మా పిల్లలు ఇద్దరు బయట ఉండేరు, మేమిద్దరమే ఉంటున్నాం కదా. నాకు పండగ ఒక ఆనందమే లేదు అనిపించింది. సరే, కొంతమందిని ఏదో ఒక రూపంలో సంతోష పెడితే ఆ సంతోషంలో నాకు ఆనందం ఉంటుంది కదా. అందుకనేసి ఇక్కడ ఆడవాళ్ళు పనిచేసే వాళ్ళందరినీ పిలిచి గాజులు తీసుకోమని చెప్పి అందరికీ డబ్బులు ఇచ్చానండి. ఇంకా వాళ్ళు హ్యాపీగా తీసుకోవడం వల్ల నాకు ఇంకా ఇంకా ఫుల్ హ్యాపీ అనిపించింది. సాయం చేయడానికి వేలు లక్షలే కావాల్సిన అవసరం లేదు కదండి. 10-20 రూపాయలు కూడా సంతోష పెట్టచ్చు, పడవచ్చు మనం కూడా. అలాగే నాకు ఈ విధమైన ఐడియా వచ్చింది. కొంతమంది గొప్పల కోసం చూపిస్తున్నారు అనుకుంటారేమో, అలా కాదండి. ఇలా కొంచెం చిన్న చిన్న ఐడియాస్ కొన్ని రావు. చాలామందికి చేయాలని ఉంటుంది సాయం, కానీ ఏ రూపంలో చేయాలో తెలియదు కదా. ఇలాంటివి చిన్న చిన్న వాటిలో కూడా మనం సాయం చేయొచ్చు అని ఒక ఐడియా కూడా వస్తుంది కదా అని నేను ఇలా చూపిస్తున్నాను. అందరినీ సంతోష పెడితే మనం కూడా సంతోషంగా ఉంటాం కదా. ఈ లోపల నా కూర మాడిపోయిందండి. ఈరోజు పండగ పూట మాడిన కూరతోనే కానిచ్చేసాను.
ఈ వీడియో నచ్చితే కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి.